అందరికీ నమస్కారాలు. ఈ ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలు అయింది. ఈ పదహైదు నెలల్లో జరిగినటువంటి విధ్వంసాన్ని కరెక్ట్ చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం రాత్రింబగళ్ళు పనిచేస్తున్నాం. అందులో పర్యవసానంగా నిన్న చూస్తే దీపావళి ముందు గూగుల్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ విశాఖపట్నం రావడం అనేది ఒక చరిత్ర. అదే సమయంలో ఈ ప్రభుత్వం యొక్క విధానం కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి, అందరి స్టేక్ హోల్డర్స్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలనేది మా యొక్క ఆలోచన. అందులో ప్రధానంగా ఎంప్లాయీస్, ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగస్తులు కానీ ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానమైన భాగస్వాములు. అయితే గడిచిన ఐదు సంవత్సరాలు కానీ మనకుండే కొన్ని ఇబ్బందుల వల్ల స్ట్రక్చరల్ ఒక విభజన వచ్చిన తర్వాత మనకు చాలా స్ట్రక్చరల్ చేంజెస్ వచ్చాయి. నేను పదే పదే చెప్పాను. జిఎస్టిపి వ్యవసాయం పెరగడం, సర్వీస్ సెక్టర్ తగ్గడం, ఆదాయం తగ్గడం, ఇక్కడ ఎంప్లాయీస్ ఎక్కువగా రావడం, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ జనాభా ప్రకారం జనాభా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ రావడం, దీనికి తగినట్టు ఆదాయం లేకుండా పోవడం, అదే సమయంలో మనం కొన్ని కరెక్ట్ చేసే సమయంలో మళ్ళా కొత్త ప్రభుత్వం రావడం, వాళ్ళు వచ్చి మొత్తం విధ్వంసం చేసి ఈరోజు మనం చూస్తే ఈ రోజుకి కూడా ముప్పై నాలుగు వేల నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలన్నీ కరెక్ట్ చేసిన తర్వాత ఇంకా పెండింగ్ డ్యూస్ ఉన్నాయి. ఇంకొక పక్కన మీరు చూస్తే డిఏలు, డిఆర్ అరియర్స్ రెండు చూస్తే నాలుగు పెండింగ్ పెట్టాం. అందులో కూడా first D A one one two thousand twenty four three point six four percent ఇవ్వాలి. దానివల్ల మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఇవ్వకుండా పెండింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన one seven two thousand twenty four two point seven three percent D A ఇవ్వాలి. అదొక పదమూడు వందల తొంభై మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు అయింది. ఇంకొక పక్కన అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చే కొందికి వన్ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ పాయింట్ సెవెన్ త్రీ ఇవ్వాలి. ఇది కూడా పదకొండు వందల ముప్పై రెండు కోట్లు అయింది. One seven two thousand twenty five two point seven three ఇది కూడా ఒక నాలుగు వందల యాభై మూడు కోట్లు అయింది. మొత్తం కలిస్తే ఏడు వేల కోట్ల రూపాయలు డిఏ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇవి కాకుండా ఇంకొక పక్కన నాలుగు స్పెల్స్ ఆఫ్ సరెండర్ లీవ్ అందరికి ఇవ్వాలి. ఒక్క పోలీసులకు తీసుకుంటే నాలుగు ఇవ్వాలి. ఒక్కొక్కటి నవంబర్ ఇరవై నాలుగు, జూలై ఇరవై ఐదు, జనవరి ఇరవై ఐదు, జూలై ఇరవై నాలుగు మొత్తం కలిస్తే దగ్గర దగ్గర రెండు వందల పది కోట్లు ఈచ్, ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు మొత్తం అయ్యే పరిస్థితికి వచ్చింది. వివిధ కారణాల వల్ల ఈరోజు మనం ఇవన్నీ చూసినప్పుడు ఒక్కొక్కసారి రాష్ట్రాలన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు తగ్గిస్తూ అభివృద్ధి పైన ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టి ఆ క్యాపిటల్ ఎక్స్పెండిచర్తో ఆదాయం పెంచుకునే పరిస్థితికి వచ్చారు. మన దగ్గర రివర్స్ అయింది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది. డీబీటీ అనో ఇంకోటనో అప్పులు తీసుకొచ్చి ఒక్క ఎక్సైజ్లోనే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు భవిష్యత్తులో తాగబోయేదాన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటి చాలా డెసిషన్ తీసుకున్నారు. ఇంకొక పక్కన చూస్తే జిఎస్డబ్ల్యూఎస్ ఎక్కడ దేశంలో ఆ వ్యవస్థ ఎక్కడా లేదు. పంచాయతీరాజ్ ఉంది లాస్ట్ మైల్లో, లైన్ డిపార్ట్మెంట్స్ అని లాస్ట్ మైల్కి స్కూల్స్ ఉంటాయి, అగ్రికల్చర్ ఉంటుంది, లేకపోతే వెటనరీ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇది వచ్చి ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది వీళ్ళు వచ్చారు. సరే, వాలంటీర్స్ ఇదే అయింది. ఆప్ కాస్ట్ ఒకటి వచ్చింది, ఆర్టీసీ ఒక అరవై వేలు అరవై ఐదు వేల మంది, ఇవన్నీ కలిపి ఇది ఒక పదివేల కోట్లు అదనంగా యాడ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. అన్నీ కలిపే కొందికి ఈరోజు మీరు చూస్తే నేను వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్ తీసుకుంటున్నా. Every employee should know what is happening in the state. ప్రజలకు కూడా అర్థం కావాలి ఈ రాష్ట్రంలో ఎక్కడున్నామని. దాపరికం ఏమి లేదు. ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఒక ట్రస్టీగా పనిచేస్తాం తప్ప ఎక్కడ ఎవరిని ఇగ్నోర్ చేయడం కానీ కించపరచడం కానీ జరగదు. అందులో ప్రధాన పాత్ర పోషించేది ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళు మేము కలిస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి నెక్స్ట్ లెవెల్లో తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు మనం చూస్తే మన ఆదాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు తొంభై మూడు పర్సెంట్ స్టేట్ ఓన్ రిసోర్సెస్లో రెవె రెవెన్యూలో మనం ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇరవై మూడు తొంభై మూడు పాయింట్ ఐదు పర్సెంట్, ఈ ఇయర్ అయితే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు మూడు పర్సెంట్ ఖర్చు పెడుతున్నాం. యాభై ఒక్క వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు ఆదాయం వస్తే యాభై ఒక్క వేల రెండు వందల రెండు కోట్లు హెచ్ఆర్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం.
ఈరోజు సౌత్ ఇండియాలో ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు లెక్కలున్నాయి, నైంటీ వన్ పర్సెంట్ మంది. అదే సమయంలో Kerala sixty eight, Tamil Nadu forty two, Karnataka thirty eight, Telangana thirty eight. గడిచిన ఐదు సంవత్సరాలుగా అన్ని రాష్ట్రాలు జాగ్రత్త పడ్డాయి. జాగ్రత్త పడి ఏం చేశారంటే వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకొని తగ్గించుకోగలిగారు. ఉదాహరణకు తెలంగాణ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి యాభై మూడు పర్సెంట్ ఉంటే ముప్పై ఎనిమిది పర్సెంట్ తగ్గించారు. తమిళనాడు అరవై మూడు పర్సెంట్ ఉంటే దాన్ని నలభై రెండు పర్సెంట్ తగ్గించారు. కర్ణాటక నలభై తొమ్మిది ఉంటే ముప్పై ఎనిమిది తగ్గించారు. కేరళ ఎనభై మూడు తొంభై ఒకటికి నూట ఆరుకి వెళ్ళారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నూట ఆరుకి వెళ్ళి ఇప్పుడు అరవై ఎనిమిది తగ్గించారు. అదే సమయంలో మనం మాత్రం అట్లనే వంద, ఇప్పుడు కూడా వంద వెళ్ళిపోయాం. ఈ నిర్ణయాల వల్ల సరైన నిర్ణయాలు తీసుకోకుండా పోయే పరిస్థితి వచ్చిన దానివల్ల దెబ్బతిన్నాం. దీనివల్ల ఏం జరిగిందని మీరు చూస్తే తొంభై నాలుగు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్కి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయారు. కడాన భవిష్యత్ ఆదాయం కూడా తాకట్టు పెట్టి డబ్బులు బారో చేసే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ ఆ డెవలప్మెంట్కి కాదు, ఈ అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ అంటే ఎక్కడంటే అక్కడ చేసి జేజేఎం కొన్ని రాష్ట్రాలు రెండు లక్షల కోట్లు అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కేంద్రం ఇచ్చింది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్రం పెట్టుకోవాలి, టెన్ పర్సెంట్ బెనిఫిషరీస్ పెట్టుకోవాలి. ఇది మొత్తం కూడా చూస్తే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్లు వస్తే వాళ్ళు ఖర్చు పెడితే మనం రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేరు. అలాంటివన్నీ వచ్చాయి. కానీ ఈ వ్యవస్థలో ఎంప్లాయీస్ కూడా బాధితులే, రాష్ట్రం బాధితులే. అందులో ప్రధానంగా వీళ్ళని కూడా చూస్తే ఎన్ని విధాల ఎలా చేయాలో కడాన మీటింగ్లు పెట్టుకోవాలని పరిస్థితి కూడా తీసుకొచ్చారు.